నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా మందమర్రి మండల్ వెంకటపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉంటూ గ్రామ ప్రజల ప్రోద్బలంతో నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని కొట్టే సంపత్ కుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి, ప్రజల సంక్షేమం తమ ధ్యేయమన్నారు. మీ అమూల్యమైన ఓటు వేసి తమని సర్పంచ్గా గెలిపించాలని కొట్టే సంపత్ కుమార్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
నేను ఇవాళ డాక్టర్ వివేక్ గారి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తా ఉన్నాను. ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, మా డాక్టర్ వివేక్ గారు వచ్చిన తర్వాత మా గ్రామ పంచాయతీ కోసం మరి నేను ఇచ్చిన వినతులు, వారితో ఉన్న సాన్నిధ్యం రెండు వేల తొమ్మిది వారు ఎంపీ గారు ఉన్నప్పటి నుంచి వారితో ఏ ఏ సమస్యలు అయితే చెప్పానో ఆ సమస్యలు ఇప్పుడు వారు ఎమ్మెల్యేగా మరియు మంత్రిగా ఎన్నికైన తర్వాత మరి ప్రథమ ప్రాధాన్యత నా పంచాయతీకి మరి ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ నా పంచాయతీకి మూడు కోట్లతో సబ్ స్టేషన్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా ప్రాంత వాళ్ళందరూ కూడా ప్రియమైన కోరిక ఆర్కేఫై రోడ్డు చిన్న డ్యామేజ్ డ్యామేజ్ అయిందని చెప్పగానే దాన్ని మరి డబుల్ రోడ్గా ఇప్పుడు వచ్చే హ్యాంప్ అండ్లో ఫస్ట్ ఫేజ్లో ప్రపోజ్ చేయడం జరిగింది. మరి ఆ సమస్య కూడా తీరుతున్నది. ఇంకే ఏ సమస్య అయినా కూడా ఏదైతే సిక్స్ గ్యారంటీ చెప్పామో చెప్పిన దానికంటే ఎక్కువ ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్నాం. గతంలో ఏ ప్రభుత్వం కూడా మాలాగా మా ప్రభుత్వం లాగా ఇచ్చిన మాట నిలుపుకోలేదు. ఆనాడు మా భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ గారు గరీబీకి హటావో దేశ్ కా బచావో అని చెప్పేసి నినాదంతో గరీబీతనాన్ని ప్రాణదోలి ఈ యొక్క పేద ప్రజలకు ఏదైతే ఉన్నారో సీలింగ్ పెట్టి భూస్వాముల నుంచి భూములు పంచడం జరిగింది. మరి గరీబీకి ఖచ్చితంగా కూడు గుడ్డ కూడు కంపల్సరీ ఉండాలని దాంతో వారందరికీ కూడా ఏ రకంగా అయితే ఆనాడు ఇందిరాగాంధీ తీసుకున్న నిర్ణయం ఏదో దాన్ని ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ రైతులకు పెద్దపీట వేస్తూ రెండు లక్షల లోపు రుణమాఫీ, ఏదైతే మరి పక్కా ఇల్లు పక్కా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. ఆ డబుల్ బెడ్రూమ్ అనగా ఐదు లక్షల రూపాయలతో ఇప్పటికీ నా పంచాయతీకి ఒక ట్వంటీ ఫైవ్ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. మరి ఏ ప్రభుత్వం మంచి కార్యక్రమాలు, ఇల్లు లేని పేదవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఫస్ట్ ప్రైజ్ లో మరి నేనే ఇందిరమ్మ కమిటీలో మెంబర్గా ఉన్నాను. వారందరి ఫస్ట్ ప్రైజ్ లో గుర్తించి వారందరికీ కూడా ఇల్లు మంజూరు చేయడం జరిగింది. అనగా వారు పాపం నిరుపేదలు, వారికి ఇల్లు కట్టుకునే స్తోమత కూడా లేనందున వారు కొన్ని పెండింగ్ కూడా జరిగింది. ఈ ఎలక్షన్ పూర్తి కాగానే మేము కాంట్రాక్ట్ తో మాట్లాడి వారికి ఖచ్చితంగా పక్కా గృహాలు నిర్మిస్తానని చెప్పేసి మీ మీడియా ద్వారా తెలియజేస్తాము.